తమిళనాడులోని పళనిలో మురుగన్ స్వామి టెంపుల్ ఒకటి ఉంది. అందులో ఉన్న దేవుని విగ్రహం నవపాషాణం అంటే 9 విషపదార్థాలతో తయారు చేశారట. కొన్ని సంవత్సరాల ముందు ఈ ఆలయంలోని స్వామివారికి విగ్రహ తొడభాగం నుండి తీసినటువంటి విభూదిని అందరికీ ప్రసాదంగా పంచేవారు. ఆ విభూదితో ఉన్న కొన్ని ఔషధ గుణాలు మనుషుల్లో ఉండేటటువంటి చాలా రకాల వ్యాధులను తగ్గించడంతో ఆ విగ్రహానికి ఉన్న మహిమలు అనేవి బయటపడ్డాయి. ఈ విధంగా సుదీర్ఘంగా స్వామివారి దగ్గర ఉన్న విభూతిని తీసుకెళ్తూ ఉంటే ఎప్పుడో ఒకరోజు విగ్రహానికి హాని జరగవచ్చునని భావించినటువంటి పెద్దలు విభూతిని అందరికీ పంచిపెట్టే పద్ధతిని నిలిపివేశారు. స్వామివారికి రాత్రులు గంధాన్ని పట్టిస్తే ఉదయానికి అంతా కరిగిపోతుందట. ఈ విధంగా స్వామివారికి చెమట పడుతుందనే విషయం అక్కడ పెద్దలు ధృవీకరించారు. చివరిగా విగ్రహానికి ఇలా కరిగినటువంటి ఆ గంధాన్ని ఒక పాత్రలో సేకరిస్తారు. దీనిని కౌపీల తీర్థం అని అంటారు. ఇలా స్వామివారి దగ్గర నుంచి లభించేటటువంటి విభూతి దగ్గర నుంచి కౌపీల తీర్థం, ఉత్సవాల్లో స్వామివారికి స్నానం చేయించాక వచ్చే నీళ్లు కూడా చాలా రకాలైనటువంటి వ్యాధులను ఔషధంగా ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని ప్రశ్న.